కామ్రేడ్ అలుగు చిత్తరంజన్ గారి 26వ వర్ధంతి. కామ్రేడ్ అలుగు చిత్తరంజన్ గారు సిపిఎం పార్టీ తరఫున ఆచంట ఎమ్మెల్యేగా 1985 నుండి 89 వరకు శాసనసభ్యులుగా పనిచేశారు. అంతకుముందు ఆయన పార్టీలో యువజన సంఘం భీమవరం తాలూకా నాయకులుగా, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం నాయకులుగా చురుకైనటువంటి పాత్రని పోషించారు. విద్యార్థి వ్యవసాయ కార్మిక ఉద్యమాల్లో వ్యవసాయ కూలీలకి కూలి రేట్లు అమలు కోసం అనేక ఉద్యమాలు, పోరాటాలు కూడా ఆయన నిర్వహించారు. ఇటువంటి చురుకైనటువంటి కార్యకర్తని 85లో ఆయన్ని ఆచంట అసెంబ్లీకి అభ్యర్థిగా పెట్టడం, ఘన విజయం సాధించడం కూడా అది జరిగింది. ఆయన ఎమ్మెల్యేగా 5 ఏళ్ల పాటు కూడా అత్యంత నీతి నిజాయితీలతోటి నిరాడంబరంగా ప్రజలకు అంకితభావంతో సేవలు, విశేషమైన సేవలు అందించారు. 86లో మన గోదావరికి వరదలు వచ్చినప్పుడు గోదావరి ఒడ్డునే ఈ ఆచంట నియోజకవర్గం కూడా ఉంది. మరి అటువంటి సందర్భం కోసం ప్రజలకు అండగా ఉండడం కోసం పూర్తిగా ప్రజలకి మమేకమయ్యి ఆ రోజునైనా విశేషమైనటువంటి సేవల్ని చిత్తరంజన్ గారు అందించారు. అటువంటి విలువైనటువంటి నాయకుడు, కార్యకర్త అకాలంగా ఆయన మరణించడం అన్నది జరిగింది. అకాల మరణం అటు పేద ప్రజానీకానికి కానీ కమ్యూనిస్ట్ పార్టీకి కానీ తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించింది. ఆ తర్వాత శాసనసభ్యత్వం పూర్తయిన తర్వాత కూడా ఆయన భీమవరం పట్టణం సిపిఎం పార్టీ కార్యదర్శిగా ఇక్కడ పనిచేశారు. ఆ పనిచేసిన టైంలో కూడా పట్టణంలో నివాస ప్రాంతాల్లో ప్రజల స్థానిక సమస్యల మీద, ముఖ్యంగా ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు, తాగునీరు ఇటువంటి సమస్యల మీద కూడా చిత్తరంజన్ గారు మంచి కృషి చేశారు. ఇటువంటి నాయకుడు ఈ రోజున పార్టీలో లేకుండా అకాల మరణం చెందడం కూడా అది నష్టం కలిగించింది. ఈ రోజున రాజకీయాల్లో విపరీతమైన మార్పులు వచ్చినాయి. ఎవరు కూడా శాశ్వతంగా ఒక పార్టీలో ఉండే పరిస్థితి లేదు. అలాగే రాజకీయాలు కూడా వ్యాపారంగా మారే పరిస్థితి ఉంది. కానీ చిత్తరంజన్ గారి నుంచి ఆ రాజకీయ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ నేర్చుకోవాల్సింది అత్యంత నిరాడంబరత, అలాగే చిత్తశుద్ధి, అలాగే ఆశయానికి అంకితమై పనిచేసినటువంటి త్యాగగుణం చిత్తరంజన్ గారిలో ఉంది. చిత్తరంజన్ గారు లేపడం అన్నది తీవ్రమైనటువంటి లోటుగా భావిస్తూ చిత్తరంజన్ గారు ఆశయాల్ని మేమందరం కూడా కొనసాగిస్తామని ఈ సందర్భంగా చిత్తరంజన్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జోహార్ కామ్రేడ్ చిత్తరంజన్ గారికి జోహార్ కామ్రేడ్ చిత్తరంజన్ గారికి సాధిస్తాం సాధిస్తాం చిత్తరంజన్ గారి ఆశయాలను ఓర్చెల్లాలి ఎర్ర జెండా, ఓర్చెల్లాలి ఎర్ర జెండా.
జోహార్, జోహార్. సాధిస్తాం సాధిస్తాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.